జై Hanuman, welcome to my channel. ఈ రోజు అయితే మనం సికింద్రాబాద్లోని బోయినపల్లిలోని తాడ్బండ్ టెంపుల్కి అయితే వచ్చేసినాం. ఈ రోజు అయితే ట్యూస్డే కాబట్టి నేనైతే మార్నింగే వచ్చేసిన. ఈడైతే మనం చూడొచ్చు, గాలి గోపురం అయితే చాలా పెద్ద ఉంది, మీరు చూసుకోవచ్చు. ఇదైతే మనం చూసుకోవచ్చు, ఇదైతే ముఖద్వారం. ఈడైతే వాహనాల మీద పోయే భక్తులు కూడా ఈడ ఆగి దర్శనం చేసుకొని వెళ్తారు. ఈడైతే మనం చూసుకోవచ్చు, చాలా మంది లోపలికి అయితే దర్శనం చేయనీకైతే వెళ్తున్నారు. ఈ నుంచి అయితే నేను మీకు వ్యూ చూపించనీకైతే ట్రై చేస్తా. ఈడైతే గుడి గోపురం ఉంది, ఇంకా ధ్వజస్తంభం కూడా మీకు ఈ నుంచి అయితే కనబడుతుంది. మనం చూసుకోవచ్చు, చాలా మంచి వ్యూ ఉంది ఈ నుంచి. ఈడైతే భక్తులు గుడికి వెళ్ళేటోళ్ళు ఇక్కడికి వచ్చి మొత్తం పూజ సామాన్లు తీసుకొని గుడి లోపలికి వెళ్తారు. వాహనాల పూజ కూడా ఈ నుంచే సామాన్లు తీసుకొని వెళ్తారు, పూజ సామాన్లు. పక్కకి కాలు కడుక్కునే ప్లేస్ కూడా ఉంది, కాలు కడుక్కొని గుడి లోపలికి దర్శనం చేసుకొని వెళ్తారు. ఇదైతే ఒక హనుమంతుని విగ్రహం అయితే ఉంది. ఈ ఈ గేట్ ఇక్కడ నుంచి అయితే కొత్త వాహనాల పూజకైతే ఈ నుంచి అయితే వాహనాలు అయితే తీసుకెళ్తారు పూజ కోసం. మనం చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకోవచ్చు వ్యూ అయితే చాలా మంచిగా ఉంది. ఈ వ్యూ కోసమే నేనైతే మార్నింగ్ అయితే వచ్చాను. చాలా మంచిగా ఉంది వ్యూ.
ఇక్కడైతే నవగ్రహాల పూజ కూడా చేస్తారు. ఇక్కడ నవగ్రహాల దర్శనం చేసుకున్నాక శివాలయంకి పోవాలి. శివాలయం దర్శనం చేసుకున్నాక హనుమంతుని టెంపుల్కి అయితే వెళ్ళి దర్శనం చేసుకుంటారు అందరూ. ఈడైతే శివాలయం దగ్గర అయితే నిత్యం అభిషేకాలు జరుగుతాయి. మనం ఇక్కడ ఇంతకు ముందే అభిషేకం అయింది. ఇక్కడ మనం చూసుకోవచ్చు, చాలా మంది అయితే శివాలయం దర్శనం చేసుకోవడానికి అయితే వస్తున్నారు. ఈడైతే మన తాడ్బండ్ హనుమంతుని అయితే దర్శనం చేసుకుందాం. జై బోలో హనుమాన్కి జై. ఇదైతే సుందరకాండలో ఉన్న విషయాలను అయితే ఫోటోల ద్వారా అయితే మనకి చూ చూడొచ్చు. మనమైతే గుళ్ళో నుంచి అయితే బయటకు వచ్చినాము. ఈడైతే బయట అయితే చాలా పీ పీస్ఫుల్ అయితే ఉంది, చాలా ప్రశాంతంగా అయితే ఉంది. ఇక్కడ నుంచి అయితే తీర్థ ప్రసాదాలు తీసుకొని అయితే బయటకు వస్తారు. ఇక్కడ అయితే ఒక జమ్మి చెట్టు ఉంది. దసరాకి అయితే జమ్మి చెట్టుకైతే పూజలు జరుగుతాయి. ఈ ముందటున్న హాల్ అయితే ప్రతి శనివారం అయితే అన్నదానం జరుగుతది. ఇక్కడైతే షెడ్ కింద అయితే కొత్త వాహనాలకైతే పూజలు జరుగుతాయి. ఈ వీడియో నచ్చినట్లయితే like, share, subscribe. Thank you for watching this video.